వేసుకున్నా లేకపోతే ఇంకొకటి వేసుకున్నా పొగాకు కానీ గిట్టుబాటు ధర లేక కష్టాలు పడుతున్నాడు రైతు. ఖర్చులు మరి వచ్చినటువంటి ఆదాయం ఆదాయం ఖర్చులు సరిపోతుందే కానీ కొంచెం కష్టాలు నష్టాల్లో వెళ్తున్నాడు రైతు. రైతులకు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు ఏదో మొన్న ఏడు వేలు ఇచ్చాడంటే ఏడు వేలు ఏ మూలకి? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, సినిమా ప్రొడ్యూసర్లకు మీరు ఇచ్చారు సినిమా, ఆ సినిమా పేరు చెప్పదలుచుకోలేదు, మీకు తెలుసా ఆ సినిమా హరిహర శంభో ఏదో ఒకటి వచ్చింది, ఆ ఆ వీరమల్లు.
హరిహర వీరమల్లు.
మరి మరి వాళ్ళకి నువ్వు టికెట్లకి నువ్వు ఎంత ప్రీమియం ఇచ్చావు, ఎంత వాళ్ళకి ప్రొడ్యూసర్లకు సహాయం చేసేదాని కొరక సినిమా టికెట్లకు నువ్వు ఎంత సహాయం చేసావు, రైతులకు ఎంత సహాయం చేసావు? ఓ చంద్రబాబు నాయుడు, నువ్వు ఈరోజు ఎక్కడో ఉన్నావు, మరి విశాఖపట్నంలో ఉన్నట్టుంది, ఈరోజు చిత్తూరుకు కుప్పంకి వెళ్తున్నా, నువ్వు ఎక్కడున్నా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్నో అంశాలు ఉన్నాయి ఈరోజు వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడకుండా సినిమా ప్రొడ్యూసర్లకు ఎంత గిట్టుబాటు ధర ఇచ్చావు, రైతులకు ఎంత గిట్టుబాటు ధర ఇచ్చావు, దీన్ని నువ్వు స్పష్టం చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఒక చిన్న విషయాన్ని గురించి మీకు చెప్పదలుచుకున్నా. నాకు బాధేసింది నిన్న మొన్న పేపర్లో చూసి, ఒక మహిళ కాపు వర్గంలో నుంచి కష్టపడి చదువుకొని ఇరవై రెండేళ్లకో ఇరవై ఒక్క సంవత్సరానికో ఐఏఎస్ ఆఫీసర్ అయింది. చీఫ్ సెక్రటరీగా ఐదు సంవత్సరాలు ఉండాల్సినటువంటి మహిళ, మరి ఆమె కాపు వర్గానికి సంబంధించినటువంటి మహిళ. ఆ అమ్మ పోయి ఒక ఎస్సీని పెళ్లి చేసుకుంది, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని. కాపు ఎస్సీల కాంబినేషన్ లో పోతున్నటువంటి కుటుంబం. మరి ఆ మహిళ పేరు శ్రీలక్ష్మి. మరి ఆ శ్రీలక్ష్మిని గురించి ఈ మధ్య చాలా విమర్శలు వచ్చాయి, వ్యక్తిగత విమర్శలు. దాన్ని నేను ఖండిస్తున్నా. వైసీపీ వాళ్ళు వ్యక్తిగత విమర్శలు శ్రీలక్ష్మి పైన చేసిన, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పైన చేసిన విమర్శలు నేను ఖండిస్తున్నా. అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు విగ్గులే పదివేలు ఇరవై వేలకు మించలేదు. ఆమెకు పదకొండు విగ్గులు ఉన్నాయని నీకెట్ట తెలుసా బంగారు? ఏం ఇరవై ఉండకూడదా, రెండు ఉండకూడదా? ఎందుకు ఇది? పదకొండు విగ్గులు, యాభై ఐదు లక్షల రూపాయలు. ఏంటి విమర్శ ఒక మహిళ పైన, విగ్గుల పైన? అసలు ఆమె పాపం వేసుకుంటుందో లేదో నాకు ఆమె తెలుసు. జిల్లా కలెక్టర్గా నేను కలిసి ఇరవై ముప్పై ఏళ్ళు దాటేసి ముప్పై ఏళ్ళు దాటింది. కానీ నేను ఆ మహిళ పైన వచ్చిన విమర్శను, ఐఏఎస్ అధికారిని పైన వచ్చిన విమర్శలు నేను ఖండిస్తున్నా. మరి అంతేకాదు, ఆ చీర ఒకటిన్నర లక్ష. అయ్యా ఇది ఇది దుర్మార్గం. పండగ పూట ఒక చీర కట్టుకుంటారు, ఎవరో ఒకరు అధికారులకి ఇస్తారు చీరలు, దానిపైన కూడా విమర్శ తప్పు. ఇది వైసీపీ ఆలోచన విధానాన్ని నేను ఖండిస్తున్నా. మరి ఒకటి మాత్రం తెలియజెప్పాలనుకుంటున్నాను. ఈ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ సంతకాలు పెట్టమంటే పెట్టినటువంటి my officer అమ్మ ఆ శ్రీలక్ష్మమ్మ, మరి ఆ పెట్టి జైలుకు పోయింది. ఆ జైలుకు పోయి కష్టాలు పడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆమె కెరియర్ని పోగొట్టుకుంది ఆ అమ్మ. ఐదు సంవత్సరాలు కాదు.